టీఆర్ఎస్ ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని పలు డివిజన్లలో ఆశావహుల పేర్లు తెరమీదికి వచ్చాయి. శేరిలింగంపల్లి డివిజన్ నుండి సిట్టింగ్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ కాగా ఈసారైనా టికెట్ దక్కకపోతుందా అని పలువురు ఆశావహులు ముందుకొచ్చారు. టీఆర్ఎస్ నుండి రాజు యాదవ్, బీజేపీ నుండి రాజు శెట్టి, శివకుమార్, కుమార్ యాదవ్, గోవర్ధన్ గౌడ్, మారం వెంకట్లు టికెట్ ని ఆశిస్తున్నారు. టీడీపీ నుండి శివగౌడ్, రేవెల్ల రాజేష్, కాంగ్రెస్ నుండి దాసరి ఎల్లేష్ కు దాదాపు ఖరారైంది. Kondapur division TRS sitting corporator Hamid Patel కాగా ఈసారైనా అధిష్టానం అవకాశం ఇస్తుందని నీలం రవీందర్ ముదిరాజ్, అఖిల్ పటేల్ బరిలో ఉన్నారు. బీజేపీ నుండి అశోక్, చందు యాదవ్, రాజ్ జైస్వాల్, వినీతా సింగ్లు ఉన్నారు. టీడీపీ నుండి ఐలేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నుండి మహిపాల్ యాదవ్లు టికెట్ ని ఆశిస్తున్నారు. ఇక మాదాపూర్ డివిజన్ కు వస్తే తెరాస సిట్టింగ్ కార్పొరేటర్ జగదీశ్వర్ గౌడ్ కాగా గత ఎన్నికల్లో అధిష్టానం 2 డివిజన్లలో అవకాశం కల్పించింది. మరి ఈసారి కొత్త వారికి అవకాశం కల్పిస్తుందని ఆశిస్తూ ఎర్రగొండ్ల శ్రీనివాస్ బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి రాధాకృష్ణ యాదవ్, టీడీపీ నుండి శివాగౌడ్, బీజేపీ నుండి వినయ్ హరికృష్ణలు బరిలో ఉన్నారు. ఇక గచ్చిబౌలి డివిజన్ కి వస్తే టీఆర్ఎస్ సిట్టింగ్ కార్పొరేటర్ సాయిబాబా కాగా ఈసారైనా అధిష్టానం అవకాశం కల్పిస్తుందనే ఆశతో గణేష్ ముదిరాజ్, సీనియర్ జర్నలిస్ట్ మరియు హోప్ ఫౌండేషన్ చైర్మన్ కొండా విజయ్ శేరిలింగంపల్లి నుండి ఏ డివిజన్ నుంచైనా పోటీకి సిద్ధంగా ఉన్నానన్నారు. బీజేపీ నుండి రవీందర్ ప్రసాద్, మట్టా సురేష్, రామారావు, నరేందర్లు ఉన్నారు. కాంగ్రెస్ నుండి మన్నే సతీష్, గంగాధర్ రెడ్డిలు ఉన్నారు. చందానగర్ డివిజన్ నుంచి టీఆర్ఎస్ సీనియర్ నాయకులు పోటాపోటీగా టికెట్ ఆశిస్తున్నారు. టీఆర్ఎస్ సిట్టింగ్ కార్పొరేటర్ బొబ్బ నవతారెడ్డి కాగా టికెట్ ఆశిస్తున్న వారిలో division president Reddy Raghunath Reddy, Sunitha Prabhakar Reddy, Uriti Venkatrao, Miriyala రాఘవరావు, రఘుపతి రెడ్డి, జేరిపాటి రాజులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుండి కాటా వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ నుండి రఘునందన్ రెడ్డి, బీజేపీ నుండి బుచ్చిరెడ్డి, కసిరెడ్డి భాస్కర్ రెడ్డిలు ఉన్నారు. ఇక హఫీజ్పేట్ డివిజన్ కు వస్తే TRS sitting corporator Poojitha Jagadishwar Goud కాగా ఈసారి టీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ ఆశిస్తున్న వారు బాలింగ్ గౌతమ్ గౌడ్, బీజేపీ నుండి వినయ్ విష్ణు మహేష్ యాదవ్, కాంగ్రెస్ నుండి జె రేణుక లేదా వెంకటేష్, టీడీపీ నుండి ధనలక్ష్మి, వెంకటేష్ గౌడ్, షేక్ అస్లాం, వెంకటేశ్వరరావులు బరిలో ఉన్నారు. మియాపూర్ డివిజన్ సిట్టింగ్ కార్పొరేటర్ మేక రమేష్ ఇటీవల మృతి చెందడంతో టీఆర్ఎస్ పార్టీ ఉప్పలపాటి శ్రీకాంత్ కు డివిజన్ అధ్యక్ష పదవిని ఇవ్వడంతో డివిజన్ సమస్యలను తానే దగ్గరుండి చూస్తున్నారు. అధిష్టానం తనకు ఈసారి అవకాశం ఇస్తుందని, డివిజన్ ని మరింత అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొంటున్నారు. ఇదిలా ఉండగా పలువురు ఆశావహులు ముందుకొచ్చారు. వారిలో బండారి మోహన్ ముదిరాజ్, రోజా, అన్వర్ షరీఫ్, వాసిలి చంద్రశేఖర్, మహేందర్ ముదిరాజ్, బిఎస్ కిరణ్ యాదవ్, గంగాధర్లు బరిలో ఉన్నారు. బీజేపీ నుండి జ్ఞానేంద్ర ప్రసాద్, రాచమాలు, నగేష్ గౌడ్, టీడీపీ నుండి వెంకటేశ్వరరావులు ఉన్నారు. కాంగ్రెస్ నుండి ఇలియాజ్ షరీఫ్లు ఉన్నారు. Hyder Nagar division sitting corporator Janaki Ramaraju కాగా ఈసారి టికెట్ తమదే అని మాధవరం రంగారావు, నార్నె శ్రీనివాసరావులు బరిలో నిలిచారు. టీడీపీ నుండి భానుప్రసాద్ ఉన్నారు. భారతీనగర్ డివిజన్ కొస్తే TRS sitting corporator Sindhu Adarsh Reddy కాగా ఈ డివిజన్ నుంచి మోహన్ గౌడ్ టికెట్ ని ఆశిస్తున్నారు.